Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర ఫర్ భారత్. చాలామంది అగ్నిహోత్రం వీడియోలు చూసిన తర్వాత రెగ్యులర్గా చాలామంది చూస్తుంటారు మా ఛానల్స్లలో. అయితే మళ్ళీ ఏంటంటే మేము చెయ్యొచ్చా గురూజీ అని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మేము ముస్లిం కదా గురూజీ, మేము ఎట్లా చేస్తాం, మాకు మంత్రాలు రావు కదా అంటే, మన నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మీరు మంత్రాలు శ్లోకాలు రాకపోతే నా వీడియో ఆన్ చేసేసి అలా స్టార్ట్ చేసేయండి, మీ పని ఏదో మీరు చేసేసుకోండి. పూర్వకాలంలో ఇప్పుడు మీ ఇప్పుడు నేను ఒక్క విషయం చెప్తా, నేను మీ అందరికీ తెలుసు కదా, money power Baba Pandurangam, numerologist, yogacharya, external life coach, contest M L A. First మా ఛానల్ని లైక్ చేయండి, పక్కన ఆల్ అన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, తర్వాత బాగా నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి, దయచేసి అయితే చేయండి ఇది, ఎందుకంటే మంచి విషయం కాబట్టి చాలా తక్కువ మంది చెప్తారు. ఓకేనా, రైట్. ఇక విషయం ఏం చెప్తా అంటే, ఇప్పుడు చాలా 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 వ్యాధులు అయితే ప్రపంచవ్యాప్తంగా వస్తున్నాయి. అంటే కొన్ని పేరున్న వ్యాధులు, కొన్ని పేరు లేని వ్యాధులు, అవునా కదా? సో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలామంది ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళకి చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి, ఏదైనా చేయాలని ఉంటుంది, మానవుడు ప్రయత్నం చేస్తుంటాడు అన్నమాట. ఎందుకంటే ఇవి అన్నీ ఎప్పుడు ప్రయత్నం చేస్తారంటే అన్నీ మంచుకున్నప్పుడు ఏం ప్రయత్నం చేయడండి, బాగా గుర్తుంచుకోండి. అంతా బాగుంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటుంది అన్నప్పుడు ఏ అసలు ఎవరు గుర్తుకు రాదు, దైవం గుర్తుకు రాదు, దయ్యం గుర్తుకు రాదు, ఏం గుర్తుకు రాదు. ఎప్పుడు గుర్తుకు వస్తుంది అంటే మీకు ఎప్పుడు గుర్తుకు వస్తుంది అంటే చెప్పనా, మీకు ఎప్పుడు గుర్తుకు వస్తుంది బాధల్లోనే భగవంతుడు గుర్తుకొస్తాడు. ఇక యూట్యూబ్లో వెతుకుతే ఉంటాడు, నా అప్పులు తీరాలా, నాకు పెళ్ళైతే ఇదిగో పెళ్ళయింది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పిల్లలు పుట్టాలా, ఇవన్నీ బాధలు ఉన్నప్పుడే, ఈ బాధలు ఉన్నప్పుడే మాలాంటి ఇప్పుడు యూట్యూబ్లో ఇవి వచ్చేటివి మీకు కనిపిస్తుంటాయి, బాగా ఫాలో చేస్తుంటారు. కానీ ఇన్ని బాగుంటాయి, కానీ ఈ చేసే పద్ధతి అనేది మరి ఎలా చేయాలి ఏంటిది అనేది అంటే ఏం లేదండి. ముఖ్యంగా నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు, వాళ్ళు బ్రాహ్మణులైనా, వైశ్యాస్ అయినా, క్షత్రియులైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా ప్రపంచంలో వీళ్ళకి ఎవరైనా దీనికి అర్హులే. చిన్న పిల్లల నుంచి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లల నుంచి, మా పిల్లలైతే చిన్నప్పటి నుంచే వాళ్ళు అగ్నిహోత్రం ప్రాక్టీస్ చేశారు, చిన్నప్పటి నుంచే దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి, అర్థమైందా? సో అంటే నేను నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళకి అలవాటైంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తే అది అలా చేస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులు రోజు మొబైల్ చూస్తారు అనుకో, తల్లిదండ్రులు మొబైల్ రోజు, తల్లి తండ్రి అంటే భార్య భర్త రోజు ఇట్లా చూస్తున్నారు అనుకో, ఎక్కువ చూస్తున్నారు, అటు చిన్నగా ఉన్నాడు చూస్తుంటాడు, ఏమో చేస్తాను వీళ్ళు ఏమో చేస్తానంటే అయ్యో చెప్పనవసరం లేదు. వాడు కూడా ఏం చేస్తాడంటే కొంచెం ఒక కొంచెం జ్ఞానం వచ్చేలోపు వాళ్ళ అమ్మ ఏదన్నా ఇట్లా పని ఉంటే ఏడుతుంది అనుకో, ఈ మొబైల్ ఇచ్చింది అనుకో, వాడు కూడా ఇట్లా సంతోషంగా ఉంటాడు. మొబైల్ గుంజుకున్నావు అనుకో, వాడు ఏడుతాడు మళ్ళీ.
వాళ్ళు తినేటప్పుడు ఇంకా అసలు పడుకోవాలన్నా ఏం చేసినా వాళ్ళకి మొబైలే ఉంటుంది. మధ్యకాలం చూడండి, పిల్లలకు భోజనం చేపిస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ ఇస్తేనే తింటా అంటారు వాళ్ళు, లేకపోతే తినా అంటారు. ఇక సపదాకా ఏ ఏముంది లొల్లి అని మొబైల్. ఇది ఒక ఎడిక్షన్. అంటే తల్లిదండ్రులు ఫస్ట్ తల్లిదండ్రులు మానేసుకున్నారు అనుకోండి మొబైల్ ఫోన్ ఎక్కువ పిల్లలు కూడా మానేస్తారు. ఎందుకంటే తల్లిదండ్రులు మానేయకుండా చెప్తే నువ్వు వాడుతున్నావు కదా అమ్మ, ఇక అమ్మని కూడా మమ్మీ అంటారు. మమ్మీ అంటే మమ్మీ అంటే సత్యమైన సేవ అని ఈ డిక్షనరీ ఉంటుంది, నాకు సంబంధం లేదు. సో డాడీ, డాడీ అంటే డాడీ, ఇంకేముంది. సో ఈ విధంగా పేరెంట్స్ ఏం చేస్తే పిల్లలు, నేను నిత్యాగ్నిహోత్రం యోగా చేసినప్పుడు మా పిల్లలు చేసిండ్రు. సో ఇప్పుడు నేను కూడా ఎక్కువ మొబైల్ చూసిన అనుకో, వాళ్ళు కూడా అదే చూస్తారు. నేను బిజినెస్ కోసం చూస్తుంటా, మీరు బిజినెస్ కోసం చూస్తే ఎట్లాగో చూస్తున్నారు కదా, మేము కూడా చూస్తున్నాం అంటారు. సో అట్లా పిల్లలకు ఇప్పుడు ఏది అలవాటు చేస్తే అది అవుతుంది. సో అందుకోసం నేను చెప్పేదంటే పసిపిల్లల్లో ఏం చేయలేరు, కానీ ఒక ఐదు సంవత్సరాల పిల్లల నుంచి మంచి మంచి టైం అది నిత్యాగ్నిహోత్రం అనేది. చక్కగా ఐదు సంవత్సరాల పిల్లల నుంచి మీరు నేర్పిస్తుంటే వానికి ఆ ఒకటో తరగతి నుంచి మంచి బుద్ధి, జ్ఞానము, యశస్సు అన్నీ వస్తుంటాయి. అది ఇక తర్వాత ఇక్కడ హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, ఎవరైనా చేయొచ్చు. తర్వాత ఇంకో విషయం కూడా చెప్తున్నాను, దీనికి ఆవు పిడక అయితే కంపల్సరీ అవసరం. ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అంటే ఇక ఏడున్నది గురుజీ ప్యూరిటీ అంటే ఇక ఉన్నంతలో ఉందా, గుడ్డి కన్నా మెలనయం ఉన్న దాంట్లో ఉన్నది. స్పె స్పెషల్గా ఏదైనా మీ దగ్గర మీ పల్లెటూళ్ళలో ఎవరైనా ఆవు ఆవుకు సంబంధించిన పాలు వచ్చి పెరుగు పెరుగుతో వేసి తోడేసి తీస్తే ఒక పది రూపాయలు ఎక్కువనే ఉంటుంది, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కువనే ఉంటుంది. తీసుకోండి. మీకు డబ్బులు ఉన్న అయితే స్పెషల్గా మంచిగా ఒక నాలుగు వేల రూపాయల కేజీ కూడా ఉంది ఆవు నెయ్యి, అరవై వేలకు కూడా ఉందట, అరవై వేల కేజీ. అమ్మమ్మ మాకు తెలుసు, విజయరామ్ సార్ అంటాడు, అమ్మ ప్రకృతి వ్యవసాయం, ఈ ఎమరాల్డ్ షాప్ ఈడ రామకృష్ణ మఠం దగ్గర ఉంది కదా, మరి నాకు తెలుసు ఇవన్నీ. అరవై వేల రూపాయల కేజీ. అమ్మమ్మ మనం ఇంకా అమ్మ ఇదేం అగ్నిహోత్రం నాయనా అంటాం మళ్ళీ ఇప్పుడు. లేదు లేదు, మనకి ఎంత మనస్తోమత మనస్తోమత ఎంత ఉంటుందో అంత. అదే అగ్నిహోత్రానికి ఆవు పిడక, ఆవు నెయ్యి, తర్వాత ఈ లోబన్, ఇవి మళ్ళీ అక్షంతలు, ముక్కులు విరిగిన అక్షంతలు. అది మరి ఎవరు చేయొచ్చు అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ చేయొచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేయొచ్చు. కానీ ముఖ్యంగా లేడీస్కి ఒక ప్రాబ్లం ఉంటుంది కదా, నెలసరి ఒక ఐదారు రోజులు మానేయండి. మీ పాప చేయొచ్చు, మీ బాబు చేయొచ్చు, మీ భర్త చేయొచ్చు, ఎవరైనా ఒకరు చేయొచ్చు, ఉదయము సాయంత్రం. సో దీంట్లో ఇంకోటి ఏంటిదంటే మనం గూగుల్ ప్లే స్టోర్లో మనం గూగుల్ ప్లే స్టోర్లో వెళ్ళేస్తే అగ్నిహోత్రం బడ్డీ అని ఉంటుంది. అగ్నిహోత్రం బడ్డీ టూ పాయింట్ జీరో ఇలా నొక్కగానే ఇలా వచ్చేస్తుంది అగ్నిహోత్రం బడ్డీ. సో మార్నింగ్ ఇప్పుడు ఈరోజు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు మార్నింగ్ ఉదయం ఆరు గంటల నలభై ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు ఆరు గంట ఆరు గంటల నలభై ఒక నిమిషాలు ముప్పై ఏడు సెకండ్లు. సో తర్వాత ఇది సంతోష్ నగర్ ఐదు లక్షల యాభై తొమ్మిది పిన్ కోడ్ నెంబర్లో ఈ లొకేషన్ మీద ఇది వచ్చింది. ఒక్కొక్క లొకేషన్కి చేంజ్ అవుతుంది వన్ మినిట్ వన్ సెకండ్ అట్లా. తర్వాత సాయంత్రము ఐదు గంటల నలభై నిమిషాల ఐదు సెకండ్లకి సంధి సమయం. ఇవి ఇది బెల్లు కూడా కొడుతుంది. అలారం సెట్ చేసుకుంటే ఐదు నిమిషాల ముందు అగ్నిహోత్రం చేయండి అని బెల్లు కొడుతుంది టన్ మని. సో అట్లా దీనికి అంత మంచిగా ఉంది. అగ్నిహోత్రం బడ్డీ two point two point zero Google Play స్టోర్లో, యాపిల్లో ఉంటుంది, ఆండ్రాయిడ్లో కూడా ఉంటుంది. మంచిగా మీరు దునియాలో ఎక్కడున్నా సరే రెండు వందల దేశాల్లో ఇది చేసుకోవడానికి సౌలత్ ఉంది. ఇది మేము దాదాపుగా మేము ఒక ఆరు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఇది చాలా బాగుంటుంది. అంతకుముందు ఇవంత సౌకర్యం లేకుండే అప్పుడు హైదరాబాద్లో ఉంటే హైదరాబాదు అగ్నిహోత్రం చాటు ఉంటుండే. అగ్నిహోత్రం అంటే సూర్యోదయం సూర్యాస్తమయం. తర్వాత బెంగళూరు పోతే బెంగళూరు చాటు ఉంటాయి, ఢిల్లీ పోతే ఢిల్లీ చాటు ఉంటాయి. బాగా కష్టమవుతుండే అప్పుడు. అదే టెక్నాలజీ ఉంది కదా, టెక్నాలజీ బాగా ఇబ్బందుల నుంచి బయటపడేసి మంచిగా సులభం చేసింది. సో ఇప్పుడు అగ్నిహోత్రం చేసే వాళ్ళకు వరల్డ్ వైడ్గా ఇప్పుడు మా శిష్యులు అమెరికాలో చేస్తున్నారు, కొందరు సింగపూర్లో చేస్తున్నారు, కొందరు లండన్లో చేస్తున్నారు, కొందరు మలేషియాలో చేస్తున్నారు. అసలు మలేషియాలో చేసి గురూజీ ఇగో నేను అగ్నిహోత్రం చేస్తున్నాను మళ్ళీ వీడియోలు పెడుతున్నారు. ఓకే, సో మంచిది, అగ్నిహోత్రం చేయడం మంచిది. హిందూ ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు సంబంధం లేదు. ఆరోగ్యం ప్రధానంగా, ఐశ్వర్య ప్రధానంగా బాగుండాలి. మనము సునామీలు, భూకంపాలు, ఎర్త్ కేక్స్, ప్రకృతి విలయాలు, ప్రళయాలు రాకుండా ఉండాలంటే ఫస్ట్ మన కుటుంబం బాగుండాలి, పక్కోళ్ళు బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలంటే ప్రతి ఒక్కరు కూడా అందరు న్యూరాలజిస్టులు కావాలంటున్నారు, కానీ నేను అగ్నిహోత్రిస్టులు కావాలంట. అగ్నిహోత్రిస్టులు ఫస్ట్. అగ్ని నేను ఫస్ట్ అగ్నిహోత్రమే కదా, అగ్నిహోత్రం తర్వాత యోగా ఇవన్నీ ప్రచురణలోకి వచ్చింది నాకు. మీరు ఫస్ట్ అగ్నిహోత్రంలో కండి. ఇక మీరు నియమాలు పెద్దగా ఏం లేవు. మీరు ఒక కనీసం పదకొండు రోజులు చేయండి, కనీసం ఇరవై ఒక్క రోజులు. ఇరవై ఒక్క రోజులు అంటే అర్ధమండల దీక్ష తెలుసు కదా మీకు, లేదు నలభై ఒక్క రోజులు చాలా ఫలితాలు వస్తాయి. ఇక నాన్ వెజ్ తిన్న రోజు చేయకూడదు, ఈవెన్ ఎగ్ కూడా, ఈవెన్ ఎగ్ కూడా తిన్న రోజు చేయకూడదు. ఓకేనా? కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఉదయం సాయంత్రం చేసినారు అనుకోండి, ఉదయం సాయంత్రం చేసినారు, ఉదయం సూర్యోదయానికి సూర్యాస్తమానికి చేసినారు అనుకోండి, అలా ఒక్క సంవత్సరం మీరు నిత్యాగ్నిహోత్రం చేస్తే మీ ఇంటి పైన ఇదిగో మన ఇది ధన్య శివపురి, ఈ శివపూరిలో అగ్నిహోత్ర సందేశాన్ని విషయించే శివపూరిలోని ధర్మస్తంభము. సో ఈ నిత్యాగ్నిహోత్రం రెగ్యులర్గా చేసినారు అనుకోండి, ఇట్లా ఇదిగో పిల్లలతో సహా ఇలా అంతా చేస్తున్నారు కదా, మీ ఇంటిపైన కళ్యాణకర చక్రం ఏర్పడుతుంది, పాజిటివ్ ఆరా ఏర్పడుతుంది మీ ఇంటికే మొత్తం. ఇక దిష్టి బిష్టి వాస్తు బీస్తు అంతా ఫట్ అంఫట్ అంతే.
అంత బాగా జరుగుతుంది, చాలా అద్భుతం జరుగుతుంది ఈ నిత్యాగ్నిహోత్రం చేస్తుంటే. అలా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉదయం మరియు సాయంత్రం పన్నెండు గంటల పనులు చేసి అలా మూడు వందల అరవై ఐదు రోజులు చేసిన అనుకో, మీ ఇంటి పైన ఒక తిరుపతి దేవస్థానానికి ఏదైతే పవర్స్ వస్తాయో, ఒక శ్రీశైలం టెంపుల్కి ఏదైతే పవర్స్ వస్తాయో, ఒక ఫేమస్ చర్చ్ కావచ్చు, మసీదు కావచ్చు, మందిరం కావచ్చు, ఏదైతే ప్రార్థనా స్థలం గురుద్వార్ కావచ్చు, హరిద్వార్ కావచ్చు, ఏదైతే ఆ పవిత్ర ప్లేసుల్లో ఏదైతే పవర్ ఉందో మీకు కూడా మీ ఇంటి దగ్గర మీ ప్లేస్లోకి వస్తే వాళ్ళకు వెంటనే అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది. మనం చర్చికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, మందిరాలకు వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ప్రశాంతంగా అనిపిస్తుంది చూడండి, అబ్బా ఇంకోసేపు ఉండాలి అట్లా అనిపిస్తుంది. అలాంటి ఆరా మీ యొక్క ప్లేస్లో ఏర్పడుతుంది. సో అందుకోసమే ఎవరైనా చేయొచ్చు. నాన్ వెజ్ తిన్న ఆ రోజు మాత్రం చేయకూడదు. ఇంకా కొందరైతే pure non veg, pure vegetarian అయ్యి అయితే ఇంకా చాలా మంచిది దీనికి, ఓకేనా. లేదు మేము ఒక నలభై ఒక రోజులు మేము మాంసాహారం ఇవన్నీ మానేసి, ఈవెన్ ఎగ్ కూడా మానేసి మేము నలభై ఒక రోజులు చేస్తామండి, చేయండి. ఏ మేము అన్ని రోజులు చేయలేమమ్మా, మాకు ముక్క సుక్క ఇవన్నీ పక్కకు లేకపోతే మేము ఆగమైపోతాం, మాకు మెంటల్ టెన్షన్ వస్తుంది, మేము ఇరవై ఒకటి రోజులు చేస్తాం, చెయ్యు, ఇరవై ఒక రోజులు చెయ్యు. ఏ మేము అబ్బో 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 మాకు అసలు మా వంశంలో ఈ ఇటు ఇటు తరాలు ఆడతారు నిమ్మకాయలు నిలబెట్టాము, మా పదకొండు రోజుల కన్నా ఎక్కువ ఉండా చేయండి. లేదు సార్ గురూజీ, అమ్మమ్మమ్మమ్మ మాకైతే అసలు కరోనా టైంలో ఆగమైనాం, కానీ ఇప్పుడు మేము వారాల కనుక కదా సార్, మేము ఐదు రోజుల కనుక కదా సార్, మేము మేము ఒక్కరోజు చేస్తాం సార్. చెయ్యే బాబు, అధికస్య అధిక ఫలం. నీ సమస్యలు ఎలా ఉన్నాయి నాకేం తెలుసు, కొంచెం నీ సమస్యల కోసం నువ్వు త్యాగం చేయలేము ఒకరోజు సండే. అసలు సండే తినకూడదు, ఇంకో విషయం తర్వాత ఎపిసోడ్లో చెప్తా. సండే రోజు అంటున్నావు కదా, అరే నాన్న నీకన్నా ఎక్కువ తిన్నా నేను ఇక్కడ, ఏమనుకున్నావు ఇక్కడ, మనం అన్నీ ఎక్కువనే చేసినాం అందుకని గిట్ల అయిపోయినాం. టూ మచ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, అదే చట్టమని ఇది చేస్తాడు అన్న, అందుకోసం ఎక్స్ట్రాలు చేయకంటారు. మీ వీడియోలు కూడా ఎక్స్ట్రా, నేను ఎక్స్ట్రా కోసం చేయను, నేను వాస్తవాలు చెప్తుంటా, అందుకోసం మీకు ఎక్స్ట్రా అనిపిస్తుంది కొంచెం. ఈ పూల సొక్క, నేల బండ, తేల నేల టికెట్లు అందరూ వస్తారు నాకు. నా వీడియోలు తీసుకుని మళ్ళీ వచ్చిందా సైంటిస్ట్ అంటాడు మళ్ళీ వాడు వచ్చి. నేను సైంటిస్ట్ని కాదు, నేను న్యూమరాలజిస్ట్ని, నేను సైంటిస్ట్ని కాదు, నేను న్యూమరాలజిస్ట్ని, ఓకేనా. సో మీకైతే అవగాహన అయింది, ఎవరైనా తీసుకోవచ్చు దీక్ష. ముందే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి స్క్రోల్ అవుతున్న నెంబర్కి. తప్పకుండా నిత్యాగ్నిహోత్రం, నిత్య కళ్యాణం, పచ్చతోరణం జరుగుతుంది. మీ మీ ఇంట్లో చాలా మార్పులు జరుగుతాయి. మీ భర్త తింటాడు, మా భర్త తింటాడా అయితే చేయాలి సార్, భర్త తింటున్న తర్వాత మా భార్య ఇంటలేదు సార్, చెయ్యి అగ్నిహోత్రం. ఏ గీదానికి దానికి లింక్ ఎట్లుంటుంది సార్ గురుజీ? ఉంటుంది ఇలా స్వాహ అన్నావు అనుకో, మంచిగా ఇంటుంటుంది, వశీకరణ జరుగుతుంటుంది. నువ్వు ఏ రాయే అనగానే అచ్చా ఏంటండి చూడండి, అంటే మీ అరే మేము అన్ని ప్రయోగాలు చేసినాం కదా, ఇవన్నీ ఇవన్నీ జరిగినాయి. ఎందుకంటే ఫస్ట్ నాకు డైవర్స్ అయింది కదా, ఫస్ట్ డైవర్స్ అయింది కదా, అంటే అప్పుడు వినకపోతేనే కదా అవన్నీ డైవర్స్ అయింది. ఇప్పుడు అన్నీ వింటున్నాం కదా, ఓకేనా? ఒకరికొకరు నువ్వెంత నేనెంత తగ్గేది లేదని లేదు. భార్యాభర్తల మీద అడ్జస్ట్మెంట్ ఉండాలి, ఎవరికి కోపం వస్తే వాళ్ళు తక్కువ కావాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి. మీకు తెలిసిపోతుంది. నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉంటే మీ ఇంట్లో కలహాలు, గొడవలు, అన్నదమ్ములు అక్కజనుల మధ్య గొడవలు, పాలోళ్ళు పాలోళ్ళు గొడవలు, పక్కన పక్కనే చిన్న చిన్న ఉంటుంది ల్యాండ్ గొడవలు ఎన్నో ఉంటాయి. ఆ చిన్న దానికోసం పొడుచుకుంటారు, కడుచుకుంటారు, కొట్టుకుంటారు. ఇవన్నీ సామరస్యం అయిపోయి హ్యాపీ లైఫ్, హ్యాపీ లైఫ్ కావాలనుకుంటారా మీరు? ఇంకంతే. నన్ను చూసి నేర్చుకోండి అయ్యా బాబు మీరు. ప్రాక్టికల్ ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను ఎవరికి తెలియదు, ఏదో చిన్న చిన్న మా గల్లీలో జిల్లాలో అట్లా తెలుసు కావచ్చు. కానీ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు కనీసం నేను లక్ష మంది కన్నా తెలిసినా కదా. అబద్ధం ఆడకండి మీరు. లక్ష లక్ష మందికి ఏందండి, కోటి మందికి పైన అయిపోయింది. జనవరి పదహారవ తారీఖు రెండు వేల ఇరవై మూడులో నేను ఈ నలభై ఆరు నంబర్ పెట్టుకోండి అని ఇట్లా నేను చెప్పినా కదా ఒక వీడియోకి, డెబ్భై లక్షల మందికి తెలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఫోన్లో వెనక చూస్తుంటే నలభై ఆరు నెంబర్ ఉంటుంది. అర్థమైందా? అంటే దీనికి అంత పవరు. ఇప్పుడు చూడండి కొందరు, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఈ నలభై ఆరు నెంబర్ గురించి కానీ రెమెడీస్ కానీ. ఇప్పుడైతే క్లారిటీ ఇచ్చేసాను. ఈ స్టేజ్కి నేను రావడానికి నేను ఎక్కడ ఏ ముహూర్తం చేసుకున్నా, నేను ఏ పంతుల్ని నేను అడగను, ఏ పూజారిని నేను ఏం అడగను. నా ప్రతి వస్తువు, నేను ఒక వెహికల్ కొన్నా, ఒక వెహికల్ పూజ చేసిన, పూజ చేసేటప్పుడు పూజారులు తీసుకుంటాను అనుకోండి, ఎందుకంటే వాళ్ళకు గురుదక్షిణ ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలని ఒక సాంప్రదాయం. ఏవైనా నేను ముహూర్తాలు కానీ ఏవైనా కొన్ని కార్యక్రమాలు చేస్తా, నాకు నేనుగా సొంత నిర్ణయంతో సొంత ముహూర్తాలు పెట్టుకుంటాను. నేను మా శిష్యులకు కూడా అదే పెడతాము, అది ఫాలో అవుతాము. ఇప్పుడు వందలు వేలు కాదు, లక్షల కోట్ల మంది ఫాలో చేస్తున్నారు. ఆ శక్తినిచ్చింది కూడా నిత్యాగ్నిహోత్రం చేయి. ఈ ఐడియాస్ వచ్చినాయి కూడా నిత్యాగ్నిహోత్రం. ఈ మ్యాజిక్ బాటిల్ ఇట్లా ఇట్లా వేయాలి, ఈ నంబర్స్ ఇలా వేయాలి, ఇలా చేయాలి, ఇలా వేయాలి, ఈ చేతి మీద రాసుకో వచ్చింది కూడా ideas. Ideas ideas can change the world. ఇదిగో చేంజ్ చేసింది నన్ను. ఓకేనా? సో ఈ సుత్తి లేదు, సోది లేదు. ఖచ్చితంగా నియమాలు పాటిస్తూ మీరు ఒకరోజు చేస్తారా, పదకొండు రోజులు చేస్తారా, ఇరవై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజులు అయితే కనీసం మినిమం ఇరవై ఒక్క రోజులు దీక్ష చేయండి మీరు ఖచ్చితంగా. శివదీక్ష, అయ్యప్ప దీక్ష, కొండగట్టు మల్లన్న దీక్ష, విజయవాడ కనకదుర్గమ్మ దీక్ష, తిరుపతి వెంకటన్న దీక్ష, అట్లా దీక్షలు పడతారు కదా. రంజాన్ అప్పుడు ముప్పై రోజులు మీరు చక్కగా ఉపవాసాలు ఉంటారు కదా. అలానే అగ్నిహోత్ర దీక్ష ఐశ్వర్యవంతమైన దీక్ష, అగ్నిహోత్ర దీక్ష ఐశ్వర్యవంతమైన దీక్ష నలభై ఒక్క రోజులు మీరు చేశారనుకోండి, ప్రపంచంలోని ఉన్న సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని మీరు బాగా ఆకరిస్తారు. ఇక పిచ్చి పిచ్చి కామెంట్లు మాత్రం చేయకండి. బిల్ గేట్ చేసిండా, ఎలాన్ మస్క్ చేసిండా, ధీరుభాయ్ అంబానీ చేసిండా, ముఖేష్ అంబానీ చేసిండా అని అంటారు కదా. నువ్వు చూసినావా, నువ్వు చూసినావా? మీరు చూసినా, నేను చూసినా.
బరాకా ఒబామా ఆంజనేయ భక్తుడు తెలుసా మీకు? బరాకా ఒబామా. తర్వాత ముఖేష్ అంబానీ ఎన్ని పూజలు పునస్కారాలు చేస్తారో తెలుసా మీకు? అంత సీక్రెట్ ఉంటుంది. అది అంతేందుకు, యాపిల్ కంపెనీ ఏర్పరిచిన స్టీవ్ జాబ్స్ భారతదేశానికి వచ్చేసి ఇస్కాన్ టెంపుల్లో ఆ ప్రసాదాలు తినుకుంటూ ఈ హరే రామ హరే కృష్ణ ఇవన్నీ విని ఈ భారతీయతను, ఈ యోగాను, ఆస్ట్రాలజీని, న్యూమరాలజీ ఇవన్నీ తీసుకొని పోయి యాపిల్ కంపెనీ ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పెట్టండి. సూపర్ కోల్డర్, సూపర్ రిచ్. యోగ ఇట్లా చెప్పుకుంటూ పోతే మస్తు ఉంటాయి బై. ఇవన్నీ చెప్పడానికి నేను రాలే. నా పద్ధతి, నా భారతీయత, నా సంస్కృతి, నా యోగం, వంటికి యోగం ఇంటికి యాగం. నేను ఆచరించినా నేను హిట్ అయినా, సక్సెస్ అయినా గీదే చెప్తున్నా నేను. పుస్తకాలు చెప్తలే. ఇంకెందుకు బై? నాకన్నా ఎక్కువ సంపాదించవచ్చు, తక్కువ సంపాదించవచ్చు, కానీ సంపాదించడం మాత్రం క్లారిటీ. ఐశ్వర్యకారకం నిత్యాగ్నిహోత్రం. ఎవరిని అడగండి, చాగంటి కోటేశ్వరుని అడగండి, గరికపాటి గారిని అడగండి, సామవేద షణ్ముఖ గారిని అడగండి, చిన్నజీయర్ స్వామిని అడగండి, ఏ స్వామీజీని అడగండి, ఏ పీఠాధిపతిని అడగండి, ఏ పూజారిని కూడా నిత్యాగ్నిహోత్రం చేస్తే మంచిదా కాదా అని నా దగ్గరికి రమ్మంటారు అనలేదు, చెయ్యండి అంటున్నా. నీకు నమ్మకం కలిగితే నా దగ్గర రా, ఎందుకంటే మంచి గురువు ట్రైనింగ్ ఉండాలి కదా చెప్పేవాళ్ళు. అందుకోసమే ద్రోణాచార్యుని దగ్గరనే అందరు శిష్యులు ట్రైనింగ్ అయ్యారు, కానీ అర్జునుడు ఒక్కడే సక్సెస్ అయ్యాడు. అలానే మీ జీవితంలో కూడా మీ గురువు ఎవరో మీరు వెతుకోండి. నా శిష్యుడు ఏందో నేను వెతుకుంటున్నా. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, Shivaratri, Shiva golden time start నా. ఓకే.